అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నవంబర్ లెవెన్ అనేది నా జీవితంలో ఒక ప్రత్యేకమైన రోజు. ఈ మధ్యకాలంలో మనందరితో మనలో ఒకటిగా ఉంటూ కోట్లాది మందిలో ఆధ్యాత్మిక జ్వాల రగిల్చిన ఒక మహాగురువు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారి మహా అవతరణ దినోత్సవం. ఈ సందర్భంగా వారికి నా నమస్సుమాంజలి. ధ్యానము, నవీన ఆధ్యాత్మిక విజ్ఞానము, pyramid ఎనర్జీ మరి ఆధ్యాత్మిక చింతన అనే వంటి విలువలతో ఎందరినో ప్రపంచవ్యాప్తంగా దేశ విదేశాల్లో ఆధ్యాత్మిక మార్గం వైపు నడిపించిన ఒక గొప్ప గురువు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు. పత్రిజీ గారు ఒక గొప్ప ధ్యాన గురువు మాత్రమే కాదు, అనంత విశ్వచైతన్యానికి వారు స్వరూపం. pyramid స్పిరిచువల్ సొసైటీస్ అనే ఒక మూమెంట్ ద్వారా దేశ విదేశాల్లో ధ్యానము, pyramid ఎనర్జీ మరి శాకాహార జీవన విధానము వంటి విలువలతో మరి అలాగే ఎన్నో ఆధ్యాత్మిక సత్యాలను బోధిస్తూ మానవాళిని ఆధ్యాత్మిక మార్గం వైపు మరల్చిన ఒక గొప్ప గొప్ప గురువు. నా జీవితంపై వారి ప్రభావం మాటల్లో వర్ణించలేనిది. దాదాపు ఇరవై సంవత్సరాలుగా వారికి సన్నిహితంగా ఉంటూ వివిధ ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకోవడం జరిగింది. వారి సాన్నిధ్యంలో గడిపిన ప్రతి క్షణం నాకు ఒక ఆధ్యాత్మిక పాఠం. మరి ఈ సువిశాల విశ్వం యొక్క సత్యాన్వేషిగా నన్ను మార్చడానికి వారు ఎంతో ప్రేరణ కలిగించారు. వారు భౌతికంగా లేనప్పటికీ వారి చైతన్య శక్తి ప్రతిరోజు నన్ను నడిపిస్తుంది. నా ధ్యానంలోనూ నా మౌనంలోనూ వారి అనుభూతిని నేను పొందుతూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ నవీన కాలంలో ధ్యానం యొక్క గొప్పతనాన్ని అంత విరివిగా ప్రపంచవ్యాప్తంగా చెప్పిన మైత్రేయ బుద్ధుడే మన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు. మరి నవంబర్ లెవెన్త్ వారి మహాతరణ దినోత్సవం సందర్భంగా శతకోటి వందనాలు, మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.